ఈరోజు మేమైతే అన్నవరం దగ్గర ఉన్న తలుపులమ్మ లోవ అనే ఊరికైతే వెళ్తున్నాం. అమ్మవారు చాలా పవర్ఫుల్ అంట. పెళ్ళైన దగ్గర నుంచి ఎప్పుడూ వెళ్ళలేదు. సో అందుకనే ఫస్ట్ టైం ఈరోజు వెళ్తున్నాం అనమాట. ఎలాగో సండే కదా అని చెప్పేసి. అసలు అన్నవరం దగ్గర దాటిన దగ్గర నుంచి పచ్చటి కొండలు ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయండి. నేను ఫస్ట్ టైం రావడం, నాకైతే చాలా నచ్చింది. దెబ్బకి మా ఏరియా రాయలసీమ గుర్తొచ్చింది. కోనసీమలో కూడా ఇలాంటి అడవులు ఉంటాయా అని ఇదే ఫస్ట్ టైం అనమాట చూడడం నేను. సో నాకు ఈ జర్నీ అయితే నచ్చేసింది. ఇంకా ఇక్కడికైతే వచ్చేసాం. లోవా ఇదే ముఖద్వారం, అమ్మవారి ముఖద్వారం. మేము అలా అడుగు పెట్టామో లేదో వర్షం స్టార్ట్ అయిపోయిందండి. అలా తడుస్తూనే నిలబడ్డారు చాలామంది. సో ఆషాఢ మాసం లాస్ట్ వారం ఈరోజు ఆదివారం కావడంతో చాలామంది అంటే చాలామంది వచ్చారు. అసలు ఖాళీ లేదనమాట. ఇదిగోండి, ఇది ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ ఆర్చ్ ఇది. అసలు ట్రాఫిక్ జామ్ ఎంతలా ఉందంటే అంతలా ఉంది. అక్కడ వర్షం పడితే ఈ డైరెక్ట్ గుడి దగ్గరకు వచ్చేసరికి ఎండ దంచేసింది. ఇంకా ఈ క్యూ లైన్ చూస్తే నాకైతే ఈరోజు మేమైతే అన్నవరం దగ్గర ఉన్న తలుపులమ్మ లోవ అనే ఊరికైతే వెళ్తున్నాం. అమ్మవారు చాలా పవర్ఫుల్ అంట. పెళ్ళైన దగ్గర నుంచి ఎప్పుడూ వెళ్ళలేదు. సో అందుకనే ఫస్ట్ టైం ఈరోజు వెళ్తున్నాం అనమాట. ఎలాగో సండే కదా అని చెప్పేసి. అసలు అన్నవరం దగ్గర దాటిన దగ్గర నుంచి పచ్చటి కొండలు ఎంత బాగున్నాయంటే చాలా బాగున్నాయండి. నేను ఫస్ట్ టైం రావడం, నాకైతే చాలా నచ్చింది.